Warangal మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు జరిగినాయి. ఉదాహరణకు రైల్వే చూసుకుంటే అప్పుడు డబ్బాలు తయారు చేసే ఫ్యాక్టరీని దాన్ని ఇప్పుడు మళ్ళా కోచ్ ఫ్యాక్టరీగా కూడా అప్గ్రేడ్ చేయటం జరిగింది. రామప్పను ఒక మొత్తం ప్రపంచ దేశాలలో చూపించడానికి దాన్ని చేయించిండ్రు. అంటే గిరిజన యూనివర్సిటీ ఇచ్చిండు, ఈ వరంగల్కు స్మార్ట్ సిటీ నిధులు ఇచ్చిండు. రైల్వే స్టేషన్ కూడా సుమారుగా ఇప్పుడు ఇరవై ఐదు కోట్లు, అంతకుమునుపు పద్దెనిమిది కోట్లు, ఇట్లా అంటే ఒక మహల్ లోపటికి పోతే ఒక మహల్ లో తిరిగిన వాతావరణం అవపడే విధంగా దీన్ని తీర్చిదిద్దిండు. అయినా వరంగల్ ఒక్క చట్టసభలలో కూడా ప్రజాప్రతినిధి భారతీయ జనతా పార్టీకి లేకున్నా ఇక్కడ విపక్ష చూయించకుండా ఈ ప్రాంత కూడా అన్ని ప్రాంతాలతో సమానంగా ఉరకాలి, ఇంకా ఇది వెనుకబడ్డ ప్రాంతం అని ఎక్కువ దృష్టితోని దీనికి నిధులు ఇచ్చినందుకు వరంగల్ ప్రజల తరఫున నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఈ వరంగల్ నగరానికి అధికారంలో ఉన్న బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ లోగా ఇప్పుడు కాంగ్రెస్ కానీ చెయ్యనంత అభివృద్ధి భారతీయ జనతా పార్టీతోని చేస్తున్నందుకు మేము భారతీయ జనతా పార్టీలో ఉండి గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఈ ఇరవై రెండో తారీఖు నాడు నరేంద్ర మోడీ గారు దీన్ని వర్చువల్ గా ఓపెన్ చేస్తాడు కనుక ఈ వారికి మనం అందరం ఇక్కడికి వరంగల్ ప్రజలందరం ఇక్కడికి వచ్చి వారికి జయ జయ స్వాగతం పలుకుతూ ఇది ఒక మంచి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు.